విశ్వామిత్రుడు ఇచ్చిన అస్త్రాలు ఏమిటి? ఏ బ్రహ్మాస్త్రం, బి పాశుపతాస్త్రం, సి బల అతిబల, డి ఏమి కావు.
5, 4, 3, 2, 1, go.
సరైన సమాధానం సి బల అతిబల. విశ్వామిత్రుడు యజ్ఞాన్ని భంగం చేయడానికి వచ్చిన రాక్షసుడు ఎవరు? ఏ తాటక, బి ఖరుడు, సి నీలుడు, డి మారీచుడు.
5, 4, 3, 2, 1, go.
సరైన సమాధానం డి మారీచుడు. తాటకను సంహరించినది ఎవరు? ఏ రాముడు, బి లక్ష్మణుడు, సి విష్ణువు, డి హనుమంతుడు.
5, 4, 3, 2, 1, go.
సరైన సమాధానం ఏ రాముడు. బాల్యంలో లక్ష్మణుడు ఎవరిని ఎక్కువగా ప్రేమించేవాడు? ఏ భరతుడు, బి శత్రుఘ్నుడు, సి రాముడు, డి శబరి.
5, 4, 3, 2, 1, go.
సరైన సమాధానం ఏ రాముడు. బాల్యంలో రామునికి శిక్షణ ఇచ్చిన గురువులు ఎవరు? ఏ వశిష్ఠుడు మరియు విశ్వామిత్రుడు, బి నారదుడు మరియు అగస్త్యుడు, సి విష్ణు మరియు శివుడు, డి అంగీరసుడు మరియు శుక్రాచార్యుడు.
5, 4, 3, 2, 1, go.
సరైన సమాధానం ఏ వశిష్ఠుడు మరియు విశ్వామిత్రుడు.